నిన్నటి రోజున నేను పత్రికా మూలకంగా ఇచ్చినటువంటి వార్త మీ అందరికీ చేరే ఉంటుందని అనుకుంటున్నాను ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో త్వరలో కూడా అందరికీ నేను వివరిస్తాను అయితే ఈరోజు నా అభిమానులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి నాయకులు కానివ్వండి అందరినీ సలహాలు తీసుకున్న తర్వాతనే నేను ముందుకు వెళ్ళాలని ఒక తీర్మానానికి వచ్చాను ఆ విషయాన్ని కూడా పత్రికా మూలకంగా కూడా తెలియజేశాను ఈరోజు నా గురించి మీకు తెలుసు నేను కరుడుగట్టిన తెలుగుదేశం వాదిని చాలా రోజుల నుండి నాలో ఉన్నటువంటి బాధ ఈరోజు ఈ విధంగా బయటకు వచ్చిందంటే నాలో ఉన్నటువంటి సహనం కానివ్వండి ఓపిక కానివ్వండి నశించిన తర్వాత ఇది బయటకు వచ్చింది ఏదో నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వలేదనే కానీ అటువంటి ఆలోచన నాకు లేదు ఆ పదవి వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అయితే ఈరోజు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యకర్తలపై అన్యాయంగా మదన పడుతున్నారు కార్యకర్తలు ఈరోజు ఎవరికీ ఏ కార్య జరగడం లేదు వర్క్లో కార్యకర్తలని ద్రోహులుగా చిత్రీకరించే పరిస్థితికి వచ్చారు ఎక్కడ జరుగుతుందో చెప్పండి ఈరోజు నా విషయానికి వస్తే మీకు ఒకటి విషయం తెలియజేస్తున్నా రెండు వేల పదమూడు నేను దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు అయింది తెలుగు పార్టీ ఉంటే మా నాన్న తరువాత మా అన్నల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావం నుండి మా కుటుంబం మోహన్ రెడ్డి గారి వెంటే నడిచాం తరువాత ఆయన తనయుడు నేనున్నాను రెండు వేల పదమూడులో పంచాయతీ సర్పంచ్గా నాకు టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేశాను ఆ సమయంలో గౌరవ జయనాగేశ్వరెడ్డి గారు నా ప్రత్యర్థికి ఒకే పార్టీలో ఉన్నటువంటి మా ఇద్దరికి పోటీ చేస్తే మా ప్రత్యర్థికి ఇంటింటి ప్రచారం చేస్తే చివరికి వాళ్లకు డిపాజిట్ దక్కలేదు అయినా నేను బాధపడకుండా మరుసటి రోజే వెళ్ళి గౌరవనీయులైనటువంటి జయనాయచురెడ్డి గారికి పూలమాల వేసి మీరు చేసినా కూడా నాకు పార్టీ అంటే అభిమానము మీ కుటుంబం అంటే అభిమానం అని చెప్పి నా సంస్కృతిని ఆయనకు తెలియజేశాను రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు వచ్చాయి కష్టపడ్డాం అందరూ కష్టపడ్డారు నియోజకవర్గం ప్రజలందరూ కష్టపడి గెలిపించుకున్నాం కానీ నాకు ఏమీ పనులు జరగలేదు చివరి దశలో వచ్చే లోపల పదిహేడులో నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది అయితే రెండు సార్లు ఇక్కడే ఉన్నటువంటి ఒక వ్యక్తి స్టే తీసుకువస్తే ఎటువంటి నిర్ణయం కూడా వాళ్ళపై తీసుకోలేదు విచారణ కూడా చేయలేదు చివరికి వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు దాన్ని క్యాన్సల్ చేయండి అని అడిగే స్థితి కూడా ఆయన చేయలేదు మళ్ళీ దాని వెనుక ఏమి దాగిందో నాకు అయితే అర్థం కాలేదు సరే ఖర్చు పెట్టుకున్నాను ఆర్థికంగా ఇబ్బంది పాలయ్యాను కానీ నేను వెనకంజ వేయలేదు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యాం ఐదు సంవత్సరాలుంటి ప్రతిపక్షంలో ఉన్నా ఆయన వెంటే ఉన్నాం పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నాం అన్ని విధాలుగా చేశాను మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఎన్నికలు కష్టపడ్డాం అందరికీ తెలుసు ప్రతి ఒక్క పల్లె ఇరవై నాలుగు గ్రామాల్లో ప్రతి ఒక్క పల్లెలో ప్రతి ఒక్క ఇంటికి నేను వెళ్ళాను కొంతమంది నాయకులు కార్యకర్తలు అందరు కలిసి కష్టపడి శ్రమించి గెలుపు ప్రయత్నించాము గెలిచాము రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికి భారీ మెజారిటీతో ఈ ఈరోజు మీరు చూస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేనేమి గౌరవ లోకేష్ గారు అయితేనేమి అభివృద్ధి సంక్షేమం వీటి రెండిటిని ముందుకు తీర్చెళ్తూ ఒకవైపు ఇంకోవైపు కార్యకర్తలు నాయకులు పార్టీని నమ్ముకున్న వాళ్ళు పైకి రావాలి ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలుగా నష్టపోయి దాన్ని పూడ్చాలని చెప్పేసి ఎంతో శ్రమపడుతున్నారు ఈరోజు నిజానికి చెప్పాలంటే అటువంటి నాయకులు దొరకడం మన అదృష్టం కానీ మా నియోజకవర్గంలో నాయకులకు కార్యకర్తలకు గౌరవం లేదు విలువ లేదు ఆ బాధ తట్టుకోలేక ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకోవాలని గ్రహించాను అయినా మీ సలహాలు కావాలి దయచేసి నాయకులకు కార్యకర్తలకు శ్రేయభిరాయకు నేను చేతులెత్తి మొక్కుతున్నా మౌనంగా ఉండకండి మా మౌనం ఏమవుతుంది పార్టీకి చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది కార్యకర్తలు బాగుండాలి ఈరోజు కార్యకర్తలు నాయకులు లేకపోతే పార్టీ ఎక్కడ ఉంటుంది చెప్పండి మా ఉద్దేశం ఒకటే మేము ఎవరిని ధిక్కరించి మాట్లాడడం కానీ ఎవరిపైన శత్రుత్వం కానీ నేను పెంచుకోలేదు నాకు కావాల్సింది మా పార్టీ బలంగా ఉండాలి ఎప్పటికి కూడా ఎమ్మెనువులో తెలుగుదేశం పార్టీ గెలవాలి అన్న ఒక ఒక దృఢమైన నిశ్చయంతోనే నేను వర్క్ చేశా వర్క్ చేస్తూ ఉన్నా మళ్ళీ ఈరోజు అధికారులు కూడా ఆఫీసులు వెళ్తే పనులు కావటం లేదు కార్యకర్తలకు నాయకులకు ఎవరికి చెప్పుకోవాలి మా బాధ చెప్పుకోలేని పరిస్థితి ఏదో ఒక శక్తి వచ్చి ఇక్కడ మమ్మల్ని అడ్డగించే పరిస్థితి వస్తూ ఉంటే ఇంకా ఏం చేయాలి చెప్పండి చివరకు మా రక్త సంబంధీకులో కూడా చిచ్చు పెట్టడం జరిగింది అది అందరికీ తెలుసు అయినా శాంతి సహనంతో ఉన్న ఇప్పుడు మీకే ఒక్కటి విషయం తెలిసింది మార్కెట్ యార్డ్ చైర్మన్ విషయంలో ఎంత అసంతృప్తి ఉంది అందరిలో అన్నదానికి నిన్న జరిగిన ప్రమాణ స్వీకారమే ఒక నిదర్శనం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ కార్యక్రమానికి హాజరయ్యారా లేదా మీరు గ్రహించండి ఎవ్వరు కూడా కార్యకర్తలు నాయకులు ఎవ్వరు కూడా ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు అంటే ఎంత అసంతృప్తి ఉందో మీకు తెలుసు ఎవరికి ఇచ్చినా సంతోషించే వాళ్ళం పార్టీలో పని చేసినటువంటి వాళ్ళకి కష్టపడినటువంటి వాళ్ళకి ఇస్తే అందరూ సంతోషించే వాళ్ళమే కానీ పోలింగ్ కన్నా నాలుగు రోజుల ముందు వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు పదవి ఇచ్చి అందరికీ ఒక విధంగా బాధను చేకూర్చినట్టారు అయినా సహించాము బాధపడకుండా ఉన్నాము చివరికి పరిస్థితి ఏమైందంటే ప్రతిపక్షంలో ఉన్నామా అధికార పక్షంలో ఉన్నామా అనే పరిస్థితికి మేము వచ్చాము అది కాకూడదు ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు దయచేసి మౌనం వీడండి మా పార్టీని మనము కాపాడుకోవాలి మన కార్యకర్తలు ఈ రేపటికి ప్రతి ఒక్కరూ ఇలాగే పార్టీ నుండి వెళ్ళిపోతూ ఉంటే పార్టీని ఎవరు ఎలాగుంటుందో చెప్పండి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి మిమ్మల్ని కోరే సలహా నేను ఒక్కటే దయచేసి నాకు మీరిచ్చే సలహా నాకు అనుకూలం కావచ్చు వ్యతిరేకం కావచ్చు రెండూ స్వీకరిస్తా సంతోషంగా స్వీకరిస్తా అయ్యా మీ గారు నా బెస్ట్ ఫ్రెండ్ ఒకప్పుడు ఎందుకంటే ఆయన నన్ను కలిసి ప్రయాణం చేసినాం ఆయన పైనట్టు వ్యక్తిగత చేసిన అనేది ఏమీ లేదు ఏమంటే ఏదైనా నీకు సరిపోకపోతే మన నాయకులు ఉండరు జనాశ రెడ్డిని కలిసి మాట్లాడుకుని ఉంటే బాగుండే కానీ ఇట్లా పత్రికలకి ఎక్కడం తప్పనేది నా భావన కానీ ఒక్క విషయము ఇప్పొద్దు సార్ మళ్ళా ఎక్కిస్తాడో పుల్ల పుల్లెక్కిస్తాడో మనం పార్టీ తరఫున అనకూడదు అది హైకమాండ్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు నా మీద కూడా ఏ కుర సోదరుని మళ్ళైనా ఎట్లా కూర్చోబెట్టి ఎట్లా మార్కెట్ అడించాడని చెప్పి ఫేక్ న్యూస్ మన ఒక సోదరుడు పత్రికా సోదరుడే ఆయన కలిసి పుట్టించినారు కానీ నేను స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మరి మీకు మీ మీ ఎదురునే ఖండించినాను నాకు ఎలాంటి సంబంధం లేదు కురువు వాళ్ళు అంటే నాకు కూడా సోదరుల ప్రేమ అని చెప్పడం జరిగింది ఇప్పుడైనా నిలిచిపోయింది లేదు ఇక్కడ మండల నాయకులు ఒక నలుగురు ఐదు మంది ఆయనతో రోజు వాళ్ళు ఉన్నారు ఆయన పార్టీలోకి పిలుచుకొస్తే బాధపడేవాళ్ళు అంటే ఎవరు లేరు ఎందుకంటే ఈ పొద్దు మండలంలోన ప్రతి ఒక్కరూ మా ఒక్కరి నుంచే కష్టపడి మెజార్టీ వచ్చింది అనేది మాత్రం అబద్ధం అందరూ మన మండలం నాయకుల ప్రోద్బలంతోనే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మెజార్టీ వచ్చిందే తప్ప ఒక్కరో ఇద్దరితోనో అయ్యే పని కాదు ఇప్పుడు మేమందరం కష్టపడితేనే రెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు మనం కష్టపడకపోతే ఈరోజు ఎమ్మెల్యే అనేది మూడు అక్షరాలు ఉంటాయినా కాబట్టి ఇది మాత్రం ఇదొక్క విషయంలో నేను ఖండిస్తుండ మదరాస ఉంది ఇంకా నువ్వు మండలం నాయకులు అందరం తనులాడినామని ఒప్పుకుంటా ఒక్కరి స్పిరిట్తోనే అందరూ అంటే ఇంకా తాలూకలోనే మరి ఇంకా బావులు ఉంటారు వాళ్ళకి ఎన్ని ఒకటి ఉంటాయనో ఇంకా ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకుని ఇప్పుడు కన్నా తన తప్పు తెలుసుకుని మన జైన దగ్గరికి వచ్చి సప్రదీప్పులు జరిపి అయితే బాగుంటుంది లేదా ఆయన కర్మ ఎందుకంటే నాకు ఫ్రెండు రాజకీయాల్లోకి పద్నాలుగు సంవత్సరాల కిందట తెచ్చిన వాడిని నేనే ఆయన తిరుపతిలో ఉండే రాజకీయాల్లోకి నువ్వు ఎందుకంటే అతను నా క్లాస్మేటు కాబట్టి అతనికి కూడా నా విజ్ఞప్తి ఏమంటే దయచేసి కలిసి కూర్చుని మాట్లాడుకునే అవకాశం నీకుంది ఇంకా రేపు ఎల్లుండు దాన్ని దుర్వినియోగం చేసుకుంటే అది నీ కర్మ గత నాలుగైదు రోజుల నుంచి మా మండలంలో తెలుగుదేశం పార్టీలో ఏదో జరుగుతుందని ఒకరిద్దరు వ్యక్తులు ప్రెస్ మీట్లు ఇవ్వడము అందులో పార్టీకి రాజీనామా చేస్తాము తొందరలో మీ సలహాలు సూచనలు ఇవ్వండి అని ఈరోజు వీడియోలు విడుదల చేయడము చాలా శోచనీయము తెలుగుదేశం పార్టీ అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన పార్టీ ఈ పార్టీలో డబ్బులున్నోళ్ళు డబ్బులు లేని వాళ్ళు అనేది ఉండదు తెలుగుదేశం పార్టీలో అందరూ సమానులని తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఆయన ఇష్టం ఉంటే పార్టీలో ఉండవచ్చు ఇష్టం లేకుంటే పార్టీని వదిలిపెట్టుకోవచ్చు కానీ నందవరంలో గత ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్లో ఆయన ప్రమేయం నుంచే దాదాపు పదహైదు వందల ఓట్ల మెజార్టీ వచ్చిందని చెప్పడము చా చాలా శోచనీయమని తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఆ ఆరోజు మనం ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే జైనసిరెడ్డి గారు నందవరం గ్రామంలో దాదాపు ఐదు రోజులు పల్లెనిద్ర చేయడం జరిగింది ఆ రోజు మన చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలైతేనేమి బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అలాంటివి పథకాలను ఎమ్మెల్యే గారు వార్డు వార్డ్ తిరిగి ప్రజల్లో విస్తృతంగా ఆ పథకాల గురించి చర్చ జరిగేటట్లు చేయడము ఆయన నైపుణ్యం నుంచి వచ్చింది కానీ ఇదేదో నేను తెచ్చాను నువ్వు తెచ్చాను అనుకుంటే అది బలుపైతుందని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను ఇంకొకటి మీరు ప్రే మా సలహాలు సూచనలు ఇవ్వాలని మీరు వీడియోలు పెట్టినారు మా సలహాలు సూచనలు అవసరం లేదు నేను పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నా మ నందవరం మండలంలో చాలా సీనియర్స్ ఉన్నారు మొన్న జరిగినటువంటి మార్కెటెడ్ చైర్మను బీసీలకి పూర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లయ్య గారికి ఇవ్వడం అది పార్టీ అధిష్టానము ఎమ్మెల్యే గారు సూచించిన వ్యక్తులకు ఇచ్చినారు మేమంతా ఓకే అన్నాము దాదాపు కురువలో మన ఎమ్మినూరు కాన్స్టిట్యూన్స్లో నలభై వేలు దగ్గర దగ్గర ఉన్నారు సామాజిక వర్గాన్ని గుర్తించి వారికి ఇచ్చి ఉండవచ్చు అంతేగాని ఇక్కడ డబ్బులు అనేది ఎందుకు వస్తుందో మాకు అర్థం కాలేదు డబ్బులు ఎమ్మినూరు కాన్స్ట్యూన్స్లో ఎమ్మెల్యే గారికి ఎవరిచ్చారో ప్రూఫ్ చేస్తే మేము వాళ్ళతో చర్చకు కానీ సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటాం పార్టీలో ఉండి మీరు ఇలాంటి వార్తలు బయటకు చెప్పడము చాలా శోచనీయమని మీకు తెలియజేసుకుంటున్నా మీరు ఏదైనా పార్టీలో ఉండాలనుకుంటే మీకు ఏమైనా జరిగిన అన్యాయం ఉంటే ఎమ్మెల్యే గారితో వచ్చి చర్చించుకొని ఎమ్మెల్యేతో మీ సమస్యలు పరిష్కరించుకోవాలి కానీ ఇలా రోడ్డుకెక్కి మీరు రోజు ప్రెస్ మీట్లు వీడియోలు చేస్తే బాగుండదు గత రెండు రోజులుగా మా సహసర నాయకుడైన నందవరం మాధవర దేశాయ్ గారు ఏదైనా అసంతృప్తి బాధలో పడి ఏదో ప్రత్యేక ముఖంగా కానీ సోషల్ మీడియా ముఖంగా కానీ తెలియజేసుకున్న బాధని మేము వ్యతిరేకిస్తున్నామని కాదు అర్థం చేసుకొని మేము కూడా ఆయనను ఉద్దేశించి ఆయనకి మేము చిన్న సూచన ఇచ్చేదేమంటే ఇది ఒక తెలుగుదేశం కుటుంబం ఈ కుటుంబంలో ఎంతోమంది సభ్యులు ఉన్నాం దాంట్లో నువ్వు కూడా ఒకరు ఉన్నావు ఇది అందరు కలిసి నందవరం మండలం టీం వర్క్ అందరు ఐకమత్యంగా మండలం అంతా ఇల్లు ఇల్లు తిరిగి వీధి వీధి తిరిగి గ్రామ గ్రామం తిరిగితేనే ఆ మండలానికి ఆ వచ్చింది అట్లన్నీ నేను ఒక్కనే తిరిగినందుకు వచ్చిందని చెప్పుకోవడం నేను కానీ ఎవరు కానీ తప్పు అవుతుంది మా స్వామి గారు ఏం చేస్తున్నారంటే సంకటం వచ్చినప్పుడు వెంకటరమణాన్ని మొక్కినాడంట అట్లా ఉంది సమస్య సంఘటన ఒకటి వచ్చినప్పుడే కాదు మండలంలో ప్రతి కార్యకర్తకి వచ్చినప్పుడు కూడా నువ్వు స్పందించాల్సి లాల్సింది అప్పుడైతే దీనికి అర్థం ఉంటుంది మండలంలో కార్యకర్తలకు ఏదైనా సమస్య వచ్చిండొచ్చు ఉన్నా ఇప్పుడు కూడా అందరికి ఉండి కానీ అది వ్యక్తపరిచే విధానం మీడియా ముందు కాదని మాకున్న పార్టీ ఆదేశాలను మేము విస్మరించరాదని చిన్న కోరిక అదేమన్నా మన మహానాడులో మన జాతీయ కార్యదర్శి లోకేష్ గారు కూడా ఒక మాట చెప్పారు మీ మీ స్థాయిలో మీకు ఏదైనా సమస్య ఏర్పడితే మీ గ్రామ స్థాయిలో ఉంటే గ్రామ కమిటీని సంప్రదించండి మండల స్థాయిలో ఉంటే మండల కమిటీని సంప్రదించండి లేదా జిల్లా స్థాయి కమిటీ ఉంటే మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కలవండి అక్కడ మీకు పూర్తి న్యాయం జరగకపోతే ఈ లోకేష్ ఉన్నాడని మర్చిపోద్దు అని చెప్పాడు కాబట్టి మనకు ఏదైనా సమస్య ఉంటే మనకున్న ఇక్కడ ఉన్న మా నాయకుడు మాకు అధిష్టానమే నిర్దేశించింది బీవీ మోహన్ రెడ్డి గారు కుమారుడు బీవీ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యేను మేము గెలిపించుకున్నాం మాకు హక్కు ఉంది ఆయనను అడగడానికి ఆయనతో కొట్లాడడానికి మాకు ఏ సమస్య వచ్చినా ఆయనతో మేము సాధించుకోవడానికి హక్కు ఉంది కాబట్టి ఆ హక్కును మనం నెరవేర్చుకుందామని ఆయనకిచ్చే చిన్న రిక్వెస్ట్ అనుకుంటున్నాను దయచేసి మీ రాజీనామాలు ఇవన్నీ వాపసు తీసుకోండి ఏదైనా మీ తరపున మా ఎమ్మెల్యే గారికి మేము ఇక్కడున్న నాయకులు కూడా అందరం మధ్యవర్తులుగా వహించి కానీ మీ బాధను కానీ మేము సవరించుకుంటామని మనం చేస్తున్నాం నిన్న జరిగిన మీడియా సమావేశం కానీ ఇంకోటి కానీ ఏదైనా పార్టీలో ఏమన్నా కానీ చర్చించుకున్నాడు కానీ మన కుటుంబ సభ్యులందరే కానీ పార్టీ మీడియా కానీ ఇంకొరికి కానీ ఎక్కడం సమాజం కాదు మనం ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా ఉంటే కానీ ఎమ్మెల్యే గారి దగ్గర చర్చించుకొని చేయాలి కానీ మధ్యవర్తిని పెట్టుకొని ఇలాంటివి మీడియాకి ఇంకోటి చెప్తే ఎమ్మెల్యే గారు సహించుడు ఇబ్బంది పడతారు